ఈ వీడియోలో మనం భద్రాచలం నుంచి నల్గొండ వయా ఖమ్మం, సూర్యాపేట మీదుగా వెళ్ళే TGSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First bus Bhadrachalam నుంచి నల్గొండ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ నల్గొండ డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పాల్వంచకు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు, కొత్తగూడెంకు మధ్యాహ్నం 1 గంటకు, తల్లాడకు మధ్యాహ్నం 2 గంటలకు, ఖమ్మంకు మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు, సూర్యాపేటకు సాయంకాలం 4 గంటల 20 నిమిషాలకు, నల్గొండకు సాయంకాలం 6 గంటలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి నల్గొండకు సుమారుగా 220 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటలు. భద్రాచలం నుంచి నల్గొండకు బస్ ఫేర్ 360 రూపాయలు అయితే అవుతుంది. సెకండ్ బస్ భద్రాచలం నుంచి నల్గొండ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ నల్గొండ డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పాల్వంచకు మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు, కొత్తగూడెంకు మధ్యాహ్నం 1 గంట 50 నిమిషాలకు, తల్లాడకు మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు, ఖమ్మంకు సాయంకాలం 4 గంటలకు, సూర్యాపేటకు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు, నల్గొండకు రాత్రి 7 గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటలు. బస్ ఫేర్ 360 రూపాయలు అయితే అవుతుంది. థర్డ్ బస్ భద్రాచలం నుంచి నల్గొండ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ నల్గొండ డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పాల్వంచకు మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు, కొత్తగూడెంకు మధ్యాహ్నం 3 గంటలకు, తల్లాడకు సాయంకాలం 4 గంటల 10 నిమిషాలకు, ఖమ్మంకు సాయంకాలం 5 గంటలకు, సూర్యాపేటకు సాయంకాలం 6 గంటల 50 నిమిషాలకు, నల్గొండకు రాత్రి 8 గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటలు. బస్ ఫేర్ 360 రూపాయలు అయితే అవుతుంది. లాస్ట్ బస్ భద్రాచలం నుంచి నల్గొండ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ నల్గొండ డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పాల్వంచకు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు, కొత్తగూడెంకు మధ్యాహ్నం 3 గంటల 50 నిమిషాలకు, తల్లాడకు సాయంకాలం 5 గంటల 10 నిమిషాలకు, ఖమ్మంకు సాయంకాలం 6 గంటలకు, సూర్యాపేటకు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, నల్గొండకు రాత్రి 9 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటల 10 నిమిషాలు. బస్ ఫేర్ 360 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.